ఇప్పుడు ఏమైందంటే శ్రీకృష్ణదేవరాయల ఆస్థానం, వాళ్ళు అష్టదిగ్గజాలు, చాలా పెద్ద ఆస్థానం, వాళ్ళ కొద్ది అహం ఎక్కువ, అంత మేమే గొప్ప వాళ్ళం, మమ్మల్ని మించిన ఎవడున్నాడు. మొల్ల అని ఒక కవయిత్రి, ఆమె దైవదత్తమైనటువంటి కవయిత్రి, భగవంతుని కృపతోని దైవదత్తమైనటువంటి కవయిత్రి కాబట్టి అద్భుతమైనటువంటి మొల్ల రామాయణం అనే పుస్తకం రాసింది. చాలా అద్భుతమైనటువంటి భాషా పాఠం, చాలా గొప్ప సాహిత్యం పండించినటువంటి కవయిత్రి ఆమె. మరి ఏం చేద్దాంరా మనం, ఇంత పెద్ద అష్టదిగ్గజాలు ఉన్నాం, ఎట్లన్నా పోయి ఆమెను ఓడించి రాపోని తోలిస్తారు. కృష్ణదేవరాయల దగ్గర ఉన్న ప్రముఖ కవులందరూ పోయి కూడా భంగపడి ఓడిపోయే వస్తారు. ఏం చేద్దాం మరి, మన సంస్థానం ఇంత ఇదే, మనం ఓడగొట్టకపోతే ఎట్టా అని తెనాలి రామకృష్ణను తోలిస్తారు. వీడైతే జర చిత్రం మారి ఎట్లా చేసి కింది మీద చేస్తాడు. తెనాలి రామకృష్ణుడు పోతాడు, ఒక స్కీమ్ తయారు చేసుకుని పోతాడు, ఆమె ఎట్లన్నా ఓడించి రావాలి. ఆ కాలంలో ఎట్లా ఉండేది పద్ధతి అంటే, ఎవరైనా అతిథి వస్తే ఆ దర్వాజ దాటంగానే పెద్ద గోళం ఉంటుంది, కాళ్ళకు నీళ్ళు ఇస్తారు. తర్వాత తీసుకెళ్లి ఆ టూ టూ ఏళ్ళ మీద కూర్చోబెట్టి మంచి నీళ్ళు ఇచ్చి ఇంకేమన్నా కావాలన్నా సార్ అని అడుగుతారు. అది అతిథి మర్యాద. ఆ రోజులు ఓ గెస్ట్ వస్తే ఫాలో చేసేటువంటి కర్టసి. అట్లనే తెనాలి రామకృష్ణుడు పోతే అక్కడ ఒక పరిచారిక ఉంటుంది ఆ మొల్ల ఇంట్లో. ఆ పరిచారిక వచ్చి ఆమె కాళ్ళకు నీళ్ళు ఇస్తుంది, తీసుకుపోతుంది. ఆ టూ టూ ఏళ్ళ మీద కూర్చోబెట్టి మంచి నీళ్ళు ఇచ్చి చేతులు కట్టుకొని నిలబడుతుంది. ఇంకేమైనా చెప్తారా సార్ అన్నట్టు. ఈయన పద్యం చెప్తాడు. పద్యం ఏంటంటే, పర్వత శ్రేష్ఠ పుత్రిక పతి విరోధి పతి విరోధి అన్న పెండ్లాము అత్తను గన్న తండ్రి పేర్మి మీరిన ముద్దుల పెద్ద బిడ్డ సున్నం ఇప్పుడు వేగదే సన్నుతాంగి అంటాడు. దీని అర్థం ఏంటంటే, పర్వత శ్రేష్ఠుడు అంటే హిమవంతుడు, హిమాలయ పర్వతం. ఆయన పుత్రిక పార్వతీదేవి, ఆమె పతి ఎవలే శంకరుడు, ఆయన విరోధి మన్మధుడు, మన్మధుని అన్న ప్రద్యుమ్నుడు, కృష్ణుని పెద్ద కొడుకు ప్రద్యుమ్నుడు కదా, మన్మధుని అన్న ప్రద్యుమ్నుడు, అన్న పెండ్లాము ఆ ప్రద్యుమ్నుని భార్య ప్రభావతి, ఆమె అత్త లక్ష్మీదేవి. చెప్పదలుచుకున్న చిన్న ముచ్చట కానీ గోల్మాల్ దింపుడు. ఆ ప్రభావతి గారి అత్త ఎవరు? విష్ణుమూర్తి భార్య లక్ష్మీదేవి. ఆమె తండ్రి సముద్రుడు, లక్ష్మీదేవి గారు సముద్రుని బిడ్డ. ఆయన పెద్ద బిడ్డ జ్యేష్ఠాదేవి. ఓ జ్యేష్ఠదానం అయితే సోనందేపోయా అంటాడు. ఇంత దింపుగా చెప్పిన కథ ఏంటంటే కాదు, దీనికి ఏం తెలుసు, దీన్ని పొందాలనుకున్నా ఏమనుకున్నా చెప్పాడు. సరే, ఆ పరిచారిక చిన్న ఒక చిరునవ్వు నవ్వి లోపల పోయింది, సున్నం తీసుకొని వచ్చింది. ఆమె పద్యం చెప్పుకొని ఇచ్చేసి, శతపత్రంబుల మిత్రుని సుతు చంపిన వాని బావ సూనుని మామని సతతము దాల్చెడు నాతని సుతువాహన వైరి వైరి సున్నం మిదుగు అని. దీని అర్థం ఏంటంటే, శతపత్రంబుల మిత్రుడు అంటే సూర్యుడు, సూర్యుని సుతుడు అంటే కొడుకు ఎవరు? కర్ణుడు. వాని చంపినోడు వాడు అర్జునుడు, వాని బావ ఎవడు? కృష్ణుడు. కృష్ణుని కొడుకు మన్మధుడు, మన్మధుని మామ అంటే మన్మధుని భార్య రతీదేవి, రతీదేవి తండ్రి చంద్రుడు. శతపత్రంబుల మిత్రుని సుతు చంపిన వాని బావ సూనుని మామ దాకా వచ్చినప్పుడు మనం ఈ మామ అంటే చంద్రుణ్ణి సతతము దాల్చెడు నాతో అంటే ఎల్లప్పుడు ధరించే వాళ్ళు ఎవరు? శంకరుడు. శంకరుని కొడుకు గణపతి, గణపతి వాహనం ఎలుకకు వైరి, పిల్లికి వైరి, కుక్క, కుక్క సున్నం ఇవ్వాలనేస్తారు.
నన్ను జస్టదాని అంటావా నువ్వు? నువ్వు కుక్కవురా అని ఇస్తున్నావు.